మా ఆశా వర్కర్లు, మా అంగన్వాడీ టీచర్లు, మా అంగన్వాడీ ఆయాలు, మా సెకండ్ ఏఎన్ఎంలు, మా గ్రామ కార్యదర్శులు, మా మున్సిపల్ కార్మికులు, మా గ్రామ పంచాయతీ కార్మికులు, మా ఆర్టీసీ కార్మికులు, కంపెనీలలో పనిచేసేటువంటి చిన్న జీతాలతో పనిచేసే మా కార్మికులు ఒక్కరు కాదు. ఎక్కడ దుఃఖం ఉంటుందో, ఎక్కడ ఆకలి ఉంటుందో, ఎక్కడ సమస్య ఉంటుందో ఆ టెంట్ కింద సంఘీభావం చెప్పే బిడ్డ ఈటల అనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి నాకు ఆశీర్వదించింది ఒక్క పని కోసం కాదు, అనేక వర్గాల ప్రజలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచించుకొని నన్ను ఆశీర్వదించింది. ఈ గెలుపు కేవలం మా నాయకులు, కార్యకర్తలు, మా ఎంఆర్పిఎస్ నాయకులు, కుల సంఘాల నాయకులుతో పాటుగా అనేక మంది పార్టీలతో సంబంధం లేకుండా గెలిపించుకోవాలని చెప్పి ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే పట్టుబట్టి జట్టుకట్టి ఇంత గొప్ప విజయాన్ని చేకూర్చిన నా మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానీకానికి ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాం మేము.